Hello అండి everyone, welcome to our channel Ganapathi Properties. అందరు కూడా నమస్తే అండి. My name is Sai Vamsi. అయితే మీకోసం అయితే మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలోని మంచి రీజనబుల్ బడ్జెట్లోని ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ ఫార్మ్ ల్యాండ్స్పై ఎవరైనా చేయాలనుకుంటే ఈ ప్రాపర్టీస్ వాళ్ళ కోసమే. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ గురించి మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అయితే ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో అండి. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ NH 44 highway నుండి ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 2.5 ఎకర్స్లో ఉంటుందండి. ఇందులో మనకి 5 5 గుంటస్ డివైడ్ చేసి సపరేట్ చేయడం అనేది జరిగింది. ఇందులో మనం 5 గుంటస్, 5 గుంటల నుండి ఎంతవరకన్నా తీసుకోవచ్చు. వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ మినిమం స్టార్టింగ్ 5 గుంటస్కి 65 ల్యాక్స్ చెప్తున్నారు. 5 గుంటల ప్రాపర్టీకి 65 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో మనకి రీచార్జ్ కానీ అండ్ స్విమ్మింగ్ పూల్ కానీ ఫెసిలిటీస్ గిట్ట అవైలబుల్ ఉన్నాయి. ఇందులో power system, drainage system, CC roads, full works అన్ని కంప్లీట్ చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మేడ్చల్ మండల్ కిందికి వస్తుంది. అండ్ NH 44 Nagpur highway నుండి ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ చేసి ఆఫ్టర్ 1 ఇయర్ 2 ఇయర్ తర్వాత రీసేల్ చేసే మంచి రిటర్న్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఈ లొకేషన్ చుట్టుపక్కల అన్ని వెంచర్స్ అనేవి ఉన్నాయి. ఇందులో మీరు గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ గిట్ట కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నియర్ బై మేడ్చల్లో డబిల్పూర్ విలేజ్కి చాలా దగ్గరగా ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. మనం ఇందులో 5 గుంటస్ పర్చేజ్ చేసే 5 ప్లాట్స్ కొన్నట్టే. 1 గుంట వచ్చేసి 121 sqr yards ఉంటుంది. ఒక గుంట 121 గజాలలో ఉంటుందండి. మనకి టోటల్ 5 గుంటలు అంటే 605 గజాలు వస్తుంది. మీకు దీనికి గవర్నమెంట్ నుండి రైతు బంధు కానీ రైతు బీమా కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి స్క్వేర్లోని మంచి డైమెన్షన్స్తోని ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. ఇది నార్త్ అండ్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. మీరు ఇమీడియట్లీగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఎందుకంటే ఈ ఏరియాలో మంచి మార్కెట్ ఉన్న ఏరియాలో అండ్ మంచి గ్రోత్ ఉన్న ఏరియాలో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయి. మీకు గుడ్ మంచి రిటర్న్స్ అనేవి 100% అయితే వస్తాయి. ఎవరైనా కొనాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే మేము మోర్ డీటెయిల్స్ చెప్తాము. లొకేషన్ కానీ, డైమెన్షన్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ ఎవ్రీథింగ్ మీకు పంపిస్తాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్ గురించి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీడే ప్రాపర్టీస్ అప్డేట్ అనేవి మీకు వస్తాయి. Thank you all, thank you so much.